హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇవి వచ్చేసి కాటన్ డ్రెస్సెస్ అండి, కుట్టిన డ్రెస్సెస్సే. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. 100% మలై కాటన్ డ్రెస్సెస్ అండి. లోపల లైనింగ్ కూడా ఇచ్చాడండి. వాషింగ్ మిషన్లో వేసుకున్న కంఫర్టబుల్గా ఉంటుంది. కేవలం 655 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జీ 100 రూపాయలండి. 755 రూపాయలు. రెండు డ్రెస్సులు కొనుక్కున్న షిప్పింగ్ ఛార్జీ 100 రూపాయలే. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. కావాల్సిన వారు ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి, ఉందో లేదో చెప్తారు. ఫోన్పే చేస్తేనే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ అడగమాకండి అండి. దానికి ఇష్టమైతేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీ సమయం వృధా కాదు, మా సమయం వృధా కాదండి. ఆదివారం నాడు సెలవు అండి. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 వరకే మా సర్వీస్ అండి. 7 దాటిన తర్వాత ఎటువంటి మెసేజ్లు కూడా మాకు పెట్టమాకండి అండి. ఎందుకంటే మేము ప్యాకింగ్ చేసుకోవాలి, మాకు డిస్టర్బెన్స్ అవుతుందండి. దయచేసి ఎవరైనా అపార్థం చేసుకోవద్దండి. మాకు జరిగినంత వాటికి చేసుకునేంత శక్తి ఉన్నంత వాటికే వ్యాపారం చేసుకుంటాం కాబట్టి మాకు సహాయ సహకారాలు అందించే ప్రతి కస్టమర్కి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మా ఛానల్ తప్పక చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేయండి. మీకు నచ్చినవి ఎప్పుడైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు మాత్రమే వాట్సాప్ పెట్టండి, ఉందో లేదో చెప్తారండి. ఫోన్పే చేస్తేనే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు friends. Thank you friends, happy Sunday.